జై హింద్ అందరికీ. మనకు సికింద్రాబాద్ ర్యాలీకి సంబంధించిన డేట్స్ అయితే రావడం జరిగింది. నవంబర్ పదో తారీఖు నుంచి ఇరవై మూడో తారీఖు వరకు ఈ ర్యాలీ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. మనం నిన్ననే ఒక న్యూస్ పేపర్లో చూడడం అయితే జరిగింది. ఇంకా ఎవరైతే రన్నింగ్కి ప్రాక్టీస్ చేయట్లేదో కొంచెం ప్రాక్టీస్ చేయండి, ఫోకస్ చేయండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీకంటూ అవగాహన ఉంటే మీరు ఓన్గా ప్రాక్టీస్ చేసుకోండి, ద బెస్ట్గా రిజల్ట్ ఇవ్వడానికి ట్రై చేయండి. లేదు మీకు ఎలాంటి అవగాహన లేదు అని అంటే మాత్రం మన ఖమ్మం డిఫెన్స్ అకాడమీలో ఫ్రీగా ట్రైనింగ్ ఇవ్వడం అయితే జరుగుతుంది. గ్రౌండ్ ట్రైనింగ్ ఫ్రీగా ఇవ్వడం అయితే జరుగుతుంది. ఓకేనా? ఇక్కడ గ్రౌండ్కి దగ్గరలో నియర్ బై పీజీ హాస్టల్స్ అయితే ఉంటాయి. సో ఈ పీజీ హాస్టల్స్లో పర్ మంత్ ఫోర్ థౌజండ్ ఉంటుంది. మీకు నచ్చిన హాస్టల్లో ఉండొచ్చు. నెంబర్ ఆఫ్ హాస్టల్స్ ఉంటాయి, చుట్టుపక్కల ఐదారు హాస్టల్స్ దాంట్లో ఉంటాయి. ఇప్పుడు ప్రజెంట్ గ్రౌండ్ ప్రాక్టీస్ చేసే అభ్యర్థులందరూ కూడా ఇలా పీజీ హాస్టల్స్లోనే ఉంటున్నారు. దాదాపుగా వంద మందికి పైగా అయితే ఉన్నారు ప్రజెంట్ మన అకాడమీలో. ఓకేనా? అండ్ లాస్ట్ ఇయర్ వచ్చేసి నేను థర్టీ ఫైవ్ టు ప్లస్ మెంబర్స్కి ట్రైనింగ్ ఇవ్వడం అయితే జరిగింది. సో దాంట్లో థర్టీ పై పైగా జాబ్స్ అయితే రావడం జరిగింది. లాస్ట్ టైం చాలా జాబ్స్ అయితే వచ్చాయి. మేబీ ఈసారి కూడా ఎక్కువ పోస్టులు ఉన్నాయని అయితే విన్నాను. టోటల్గా ఈ మనకు ఎగ్జామ్లో, ఆర్మీ ఎగ్జామ్లో క్వాలిఫై అయిన అభ్యర్థులు తొమ్మిది వేలకు పైగా అని అయితే చెప్పారు. సో మనకు దాదాపుగా పదమూడు రోజుల పాటు ర్యాలీ అనేది జరగనుంది. కాబట్టి మళ్ళీ ఇలాంటి అవకాశం అయితే రాదు. చాలామందికి ఇది చివరి అవకాశం కావచ్చు, చాలామందికి ఇది ఫస్ట్ అటెంప్టే కావచ్చు. What ever it, ఏదైనా కూడా మీరు ఏ బోర్డులో రన్నింగ్ కొట్టి టెన్ పుల్అప్స్ కనుక తీయగలిగితే hundred to hundred percent job అయితే ఉంటుంది ఖచ్చితంగా. మళ్ళీ మళ్ళీ గుర్తుంచుకోండి, మళ్ళీ మళ్ళీ ఇలాంటి అవకాశం రాదు. సో మన ఖమ్మం డిఫెన్స్ చెప్పాను కదా, ఎలాంటి ఎంట్రీ ఫీజు అని, అడ్మిషన్ ఫీజు అని, ఎక్స్ట్రా ఫీజు అయితే ఏమీ ఉండదు. గ్రౌండ్ ఫీజు కూడా ఏమీ తీసుకోను. జాబ్ వస్తే మాత్రం ఖచ్చితంగా తీసుకుంటా, ఎంతో కొంత మీరు ఇచ్చినంత. దానికి ఎలాంటి నా దగ్గర షూరిటీ పెట్టాల్సిన అవసరం లేదు. నేను మాట మీద ఉంటాను, మాట మీద నిలబడతాను. అవతల వాళ్ళు ఉన్నారా లేదా అనేది I don't know. నేను చాలామందికి ఫ్రీగానే ట్రైనింగ్ ఇస్తాను. చాలామంది దీంట్లో మోసం చేసే వాళ్ళు ఉంటారు, సార్ జాబ్ వచ్చిన తర్వాత ఇస్తాంలే అని చెప్పేసి. చాలామంది కట్టేట వాళ్ళు కూడా ఉంటారు, మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డోళ్ళు కూడా ఉంటారు. సో what ever it, మనం వెళ్ళేది దేశ సేవ కాబట్టి నేను చేసేది కూడా ఒక దేశ సేవ లెక్క ఫీల్ అవుతాను, అంతే. అంతే తప్ప డిమాండ్ ఏం లేదు. ఇప్పటి వరకు నా అకాడమీలో మీరు జా మనీ పే చేస్తేనే ఉండాలి, లేకపోతే వెళ్ళిపోవాలి, లేకపోతే నాకు టెన్త్ మెమో ఇస్తేనే ఉండాలి, లేకపోతే నేను ట్రైనింగ్ ఇవ్వను, మీరు వెళ్ళిపోవాలని చెప్పిన దాఖలాలు అయితే ఎక్కడా లేదు. ఓకేనా? సో ఇది ఫీజు గురించి. అలా అని చెప్పేసి నన్ను ఒక చేతగాని వాళ్ళలాగానో ఇంకోలా అయితే చూసుకోబాకండి. నా ట్రైనింగ్ని మాత్రం నిందించబాకండి. జస్ట్ ఇది నా మంచితనం మాత్రమే. నేను సర్వీస్ చేయాలనుకున్నాను అంతవరకు, that's enough, అంతే. నేను స్కూల్లో ఒక టీచర్గా వర్క్ చేస్తాను, ఆ జీతం నాకు సరిపోతుంది, పర్లేదు. నాకు ఒక మీకు జాబ్ వచ్చిందనే సాటిస్ఫాక్షన్ నాకైతే ఉంది, that's it, అంతే. అంతకు మించి ఏమైతే లేదు. అయితే ఇంకొకటి, చాలామంది అభ్యర్థులు ఏంటంటే జాయిన్ అవుతారు. కొంతమంది మార్నింగ్ జాయిన్ అయినోడు ఈవినింగ్ వరకు కనబడ్డు, కొంతమంది ఐదారు రోజులు ఉంటారు, వెళ్ళిపోతారు. ఎందుకు వస్తారో ఎందుకు వెళ్ళిపోతారో వాళ్ళకే తెలియదు. డే వన్ నుంచి ఎండ్ ఆఫ్ the day వరకు ఉండగలిగితే మాత్రమే నేను రిజల్ట్ అనేది ఇవ్వగలను.
లేకపోతే నేను కూడా ఏమీ చేయలేను. అర్థమైందా? నేనేం రెండు రోజుల్లో నేను రన్నింగ్ కొట్టేయలేను, మూడు రోజుల్లో రన్నింగ్ ఏం కొట్టేయలేను నేను. మీరు ఎండ్ ఆఫ్ the day వరకు ఉండగలిగితేనే నేను రిజల్ట్ అనేది ఇప్పించగలను. అర్థమైందా? సో కాబట్టి ప్రిపేర్ అయ్యి రండి. Maximum end of the day వరకు ఉండగలను అని అనుకుంటేనే అకాడమీ వరకు రండి. లేకపోతే మీకు ఛార్జెస్ వేస్ట్ అవుతాయి. నాలుగు రోజులు ఐదు రోజుల్లో టైమింగ్ అయితే పడదు కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం అసలు నడవడమే మానేసామమ్మా. ఏదైనా చిన్న పనున్నా కూడా బైక్ స్టార్ట్ చేస్తున్నాము, లేకపోతే అసలు పని చేయడం పని చేయడమే మానే పని చేయడమే మానేస్తున్నాం. బైక్ అంటూ లేకపోతే, వెహికల్ అనేది లేకపోతే పని చేయడమే మానేస్తున్నాం. ప్రతి చిన్న పనికి బైక్ మీద వెళ్తున్నాము, నడవడమే మానేస్తాం. ఇంకా రన్నింగ్ అంటే స్టార్టింగ్ స్టేజ్లో పెయిన్స్ వస్తాయి, ఖచ్చితంగా వస్తాయి. పెయిన్స్ వస్తున్నాయని భయపడుకుంటే ఇంట్లోనే కూర్చుంటే ఎలా? కొంతమంది వచ్చిన వెంటనే రెండు మూడు రోజులు నాకు రిజల్ట్ కావాలంటాడు. ఎలా వస్తుంది? పెయిన్స్ వస్తున్నాయని కొంతమంది భయపడి వెళ్ళిపోతూ ఉంటారు. లేకపోతే వచ్చి నెల అయింది ఇంకా టైమింగ్ పడదు. నెల రోజుల్లో టైం పడేటట్టయితే కొంతమంది నెలల తరబడి ఇక్కడ ప్రాక్టీస్ చేసే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు అన్ని రోజులు ఎందుకుంటారు? సో కాబట్టి ఎండ్ ఆఫ్ the day వరకు మీరు ప్రాక్టీస్ చేయగలిగితేనే, నేను ఉండగలను అనుకుంటేనే అకాడమీ వరకు రండి. లేకపోతే మీరు ఛార్జెస్ అన్నీ వేస్ట్ అవుతాయి, ఇక్కడ హాస్టల్లో కట్టే ఫీజు అంతా వేస్ట్ అవుతుంది. సో టోటల్లీ మీ ప్రయత్నమే వృధా అనేది అవుతుంది. ఎండ్ ఆఫ్ the day వరకు ట్రై చేయగలను అనుకుంటేనే రండి, లేకపోతే వద్దు. నేనే చెప్తున్నాను కదా. సో కాబట్టి ఇది డిసైడ్ అయ్యి రండి. ఖచ్చితంగా ఖమ్మం డిఫెన్స్ అకాడమీలో hundred to hundred percent result అనేది ఉంటుంది. ఎండ్ ఆఫ్ the day వరకు ఉన్నోడికి జాబ్ రాకుండా అయితే లేదు, రిజల్ట్ రాకుండా అయితే అసలే లేదు. నేను హార్ట్ఫుల్గా చెప్పగలను ఇది, ఎందుకంటే నా స్టూడెంట్స్ నేను చూస్తూ ఉంటాను కాబట్టి ఖచ్చితంగా ఏదో ఒక జాబ్ వస్తుంది ఎండ్ ఆఫ్ the day వరకు ఉండవును వాడికి. చాలా రేర్, చాలా తక్కువ మంది ఉంటారు. సో అలా కాబట్టి ఇదే విషయం. టూ మంత్స్ టైం ఉంది, టూ మంత్స్లో చాలా అద్భుతాలు చేయొచ్చు. ఓకేనా? కాబట్టి అకాడమీలో జాయిన్ అవ్వాలనుకుంటే ఇది పూర్తి డీటెయిల్స్. మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే కాల్ చేయండి నా కాంటాక్ట్ నెంబర్కి. అదేవిధంగా మీరు డైరెక్ట్ లగేజ్తో వచ్చేస్తే సరిపోతుంది. ఖమ్మం లోకల్లోనే Sardar Patel stadium near by hostels ఉంటాయి. మన పిల్లలు జాయిన్ చేపిస్తారు హాస్టల్కి. మార్నింగ్ ఈవినింగ్ గ్రౌండ్ టైమింగ్ అయితే ప్రాక్టీస్ అయితే ఉంటుంది. వర్షం ఉన్నా ఏది ఉన్నా దేంతో సంబంధం ఉండదు, మన ప్రాక్టీస్ మనకే ఉంటుంది. Thank you so much. జై హింద్.